ఫస్ట్గా thanks అందరికీ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ వీడియోలో మనం పత్తి చేనులో కొట్టే రోటావేటర్ ఎలా తయారు చేస్తారు ఏందని మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్గా ఈ రోటావేటర్ దేనికి ఉపయోగిస్తారంటే పత్తి చేను కానీ కంది చేను కానీ ఇలాంటి పంటల్లో ఉపయోగించడం జరుగుతుంది. ఈ రోటావేటర్ ఎందుకు ఉపయోగపడుతుందంటే దీని అటు పక్కన ఇటు పక్కన మధ్యలో గ్యాప్ ఉండడం వల్ల ఆ మధ్యలో సాలు అనేది అందులో నుంచి పోవడం వల్ల ఈ పత్తి చేనులో ఈ రోటావేటర్తో మనం కొట్టగలుగుతాం. అందువల్ల ఇది ఉపయోగపడుతుంది. పత్తి చేనులో కానీ కంది చేనులో కానీ కలుపు సమస్యలు తగ్గించుకోవడానికి ఈ రోటావేటర్ అయితే చాలా బాగా పనికొస్తుంది. అలాగే మనకు మట్టిని పొడి పొడిగా వేయడం కానీ ఇట్లా ఇది బాగా పనిచేస్తుంటుంది. ఇది మన అంబాల గ్రామంలో మేమే తయారు చేయడం జరిగింది. దీనికి ఏమేమి ఎలా తయారు చేసాము ఏంటి అని ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం. ఫస్ట్గా ఇది ఈ యంత్రాన్ని తయారు చేయడానికి ఏమేమి పనిముట్లు కావాలో మనం ముందుగా తెలుసుకుందాం. ఫస్ట్ పీటీఓ మోటార్ ఒకటి కావాలి. ఈ పీటీఓ మోటార్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది డబల్ సైడ్ చైన్ తిప్పుతుంది. ఇప్పుడు చాలా అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏ రోటావేటర్ అయినా చూసుకోవచ్చు మనము, అది సింగిల్ సైడ్ రాడ్ మాత్రమే తిప్పగలదు. ఇట్లాంటి పీటీఓలు దొరకడం అయితే చాలా కష్టం. మన తెలుగు స్టేట్లో మాత్రం ఇది ఎక్కడ దొరకదు. ఇది ఓన్లీ పంజాబ్ పంజాబ్లో ఇది లుధియానా అనే సిటీలో ఇది అవైలబుల్గా దొరికింది. మేము దీన్ని ఆన్లైన్లో సెర్చ్ చేసాం మొత్తం ఇది ఎక్కడ దొరుకుతుంది అని. అక్కడ లక్కీగా మా ఫ్రెండ్ ఉండడం వల్ల తీసుకొని ట్రాన్స్పోర్ట్లో వేసాడు. ఇక్కడ మనం వరంగల్లో తీసుకున్నాం ఇది. అండ్ ఈ పీటీఓ కాస్ట్ ఎంత పడింది, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎంత పడింది అని లాస్ట్కి మాట్లాడుకుందాం. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఏదంటే ఒక రాడ్, డైమండ్ షేప్లో రాడ్ ఉంటుంది. ఈ పీటీఓకు రాడ్ అనేది రాదు, ఓన్లీ డైమండ్ షేప్ హోల్ మాత్రమే ఉంటుంది. మనము ఈ రాడ్ గంజిలో డైమండ్ షేప్ రాడ్ తీసుకొచ్చి five point five mm rod తీసుకున్నాము. దాన్ని మన గేర్ గేర్ ఎంతైతే గేర్ హోల్ ఎంతైతే ఉంటుందో దాని సైజు మనము రాడ్ కట్ చేసుకున్నాం.
వెళ్తుంది, మధ్యలో చెట్లు పోతుంటాయి, మళ్ళీ ఇక్కడ అది వేరే సాల్ వెళ్తుంటుంది. ఇదేమో పీటీఓ మోటార్ అండి. ఇది ఇక్కడ ఇది గేర్లు కనిపిస్తున్నాయి కదా, ఇది మీది గేరు, అండ్
ఆ గేర్ ఎక్కే రాడ్ కనిపిస్తుంది కదా, ఆ రాడ్ అనేది మనకు డైమండ్ షేప్లో ఉంటుంది.
లోపల ఒక గేర్ ఉంటుంది అక్కడ.
ఆ డైమండ్ షేప్ నుంచి మనం సర్కిల్గా
అట్లా ఈ చైన్ తిరగడం వల్ల ఈ పుల్లి మొత్తం రొటేట్ అవుతుంటుంది. ఇది మొత్తం మనమే మన ఓన్గానే క్రియేట్ చేసుకున్నాం ఇదంతా. ఈ బేరింగ్లు వచ్చేసైనా కింద ఇంకా దీనికి ఇంకా వర్క్ చేయాల్సి ఉంది, ఇంకొంచెం ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వర్క్ ఉంది రోటావేటర్కి. ఇదేమో మన నాగల్ది అది ఉంటుంది కదా, నాగల్కి ఫ్రేమ్, ఆ ఫ్రేమ్ది మేము కొనుక్కొచ్చాము. ఇది ఈ సెట్, ఇది ఇది ఫ్రేమ్. మనం ఇట్లా ఇది ఎల్లింగ్ కొట్టించుకోవచ్చు. కాకపోతే నట్లు ఎందుకు ఫిట్ చేసామంటే మనకు సాల్ ఒకవేళ దూరం చేయాలనుకున్నా మళ్ళీ దగ్గరికి కావాలనుకున్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఈ నట్లు వేసుకుంటే. ఇప్పుడు ఇంక ఇంచు గ్యాప్ ఉంది కదా, ఇంచు గ్యాప్ మనం ఇటు ఇటు జరుపుకోవచ్చు కావాలనుకుంటే.
సేమ్ ఇది గిట్లా నట్లు ఇటు జరుపు, అది అటు జరుపుకుంటే ఇది గిట్లా కొంచెం ఇటు జరపాలి, ఇది ఇటు జరుపుకుంటే ఇది గిట్లా కొంచెం ఇటు జరపాల్సి వస్తుంది. ఇది ఈ ఫ్రేమ్ మొత్తం వచ్చేసి ఇది మీది మీది ఫ్రేమ్ మొత్తం వచ్చేసి ఇది ట్రాక్టర్ గొర్రుది. గొర్రు ఫ్రేమ్ అయితే మన ఏది ఇనుప సామాన్లో ఉంటే మేము కొనుక్కొచ్చాము ఈ ఫ్రేమ్ మొత్తం. ఇక్కడ కట్ చేసి ఉంటాయి, వాళ్ళు మొత్తం కట్ చేసారు. దీన్ని మొత్తం ఎల్లింగ్ కొట్టేసి మళ్ళీ ఫ్రేమ్ మాదిరిగా తయారు చేసాం. ఇది ఏదో అడిషనల్గా మా అడిషనల్గా స్టాండ్ టైప్లో దీన్ని యాడ్ చేసినాం అంతే. సేమ్ ఈ పీటీఓ పక్క పొంటి ఇక్కడ బేరింగ్ ఇచ్చుకోవడం జరిగింది. ఈ బేరింగ్ ఇవతల సైడ్ ఏమో గేర్ ఇవ్వడం జరిగింది. ఈ పీటీఓనేమో మనము పంజాబ్ నుంచి తెప్పియడం జరిగింది. పంజాబ్లో లుధియానా అనే డిస్టిక్లో తెప్పియడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి ఈ పీటీఓ ట్రాన్స్పోర్ట్ చేయడానికి మనకు చాలా ఖర్చు అయింది. పీటీఓకి చాలా ఖర్చు అయింది. అండ్ ఇదేమో మన నియర్ బై విలేజ్లో తెచ్చుకున్నాం, నియర్ బై టౌన్లో తెచ్చుకున్నాం దీన్ని. అండ్ ఈ చైన్ వచ్చేసి మన చైన్ వరికోత మిషన్, అది కటర్ బార్ ఉంటుంది, అది ఏది ఫ్యాన్ తిప్పేది కింద జల్లి, ఆ చైన్ ఇది. ఆ చైన్. ఈ ఈ బిల్లలు ఉన్నాయి కదా, ఈ బిల్లలేమో మనము మనమే మన ఓన్గా తయారు చేసుకున్నాం దీన్ని. ఈ కటింగ్ చేయించుకొని ఓర్లు పెట్టేసి ఈ ఓర్లు గిట్లా మనమే పెట్టించినాం మొత్తం. ఈ పైప్ ఏమో మనమే ఇక్కడ బయట కొనుక్కొచ్చి దీనికి హోల్స్ పెట్టేసి ఇక్కడ ఐరన్ కొట్టించినాం మనం ఇట్లా. ఇదేంటంటే మనము ఈ వీళ్ళు ఇప్పుకోనికైనా ఇక్కడ ఛాన్స్ ఉంటుంది. అడిషనల్గా ఇప్పుడు ఈ వీల్ తీసేయాలనుకో, ఇక్కడ ఈ నట్లు ఓపెన్ చేస్తున్నాయి, ఈ ప్లేట్ ఉంది కదా, ఈ నట్లు విప్పేస్తే ఈ వీల్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఈ వీల్ మొత్తం తీసేయచ్చు. మళ్ళీ మన అడిషనల్ ఇంకా వేరే వీల్ వేసుకోవాలన్నా కానీ ఈ నట్లు ఇప్పేస్తే అయిపోతుంది. ఈ నట్లు ఇప్పేస్తే వీల్ బయటికి వెళ్ళిపోతుంది. ఈ పీటీఓ స్పెషాలిటీ ఏంటంటే మన చాలా రోటోవేటర్స్కి ఏంటంటే వన్ సైడ్ మాత్రమే తిప్పుద్ది పీటీఓ, వన్ సైడ్ మాత్రమే రాడ్ తిప్పుతుంది. ఈ పీటీఓ వచ్చేసి అటు సైడ్ తిప్పుతుంది, ఇటు సైడ్ తిప్పుతుంది. అందువల్ల దీన్ని మనం పంజాబ్ నుంచి తెప్పించినాం. దీంట్లో three and half litres oil పట్టింది దీంట్లో ఈ పీటీఓలో three and half litres oil.
మీకు ఎవరికైనా దానికి దాని గురించి మొత్తం ఏ పార్ట్కి ఎంత కాస్ట్ పడింది, మొత్తం ఓవరాల్గా కాస్ట్ ఎంత పడింది అని తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి. నేను పక్కా ఫుల్ వీడియో ఇంకొక వీడియో తీస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.